క్రమంలో దాంతోపాటు ఈరోజు international cultural and entertainment hub, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన సాంస్కృతిక సాంస్కృతిక మరియు వినోద కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి, చేస్తాం. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా పది సంవత్సరాల నుంచి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక పెద్ద మరి జాతర, అతిపెద్ద జాతరకు సంబంధించి మేడారం జాతర, సమ్మక్క సార సారలమ్మ జాతరకి జాతీయ హోదా ఇయ్యటం జరుగుతుందని. ఈరోజు ఈ రాష్ట్రంలో డ్రై పోర్ట్స్ లేవు, మనదంతా కూడా ల్యాండ్ లాక్, అంటే మనకు పూర్తి స్థాయిలో మరి పెద్ద ఎత్తున ఒక పోర్టును ఏర్పాటు చేసే క్రమం చేస్తే వాణిజ్యం వ్యాపారం ముందుకెళ్లే కార్యక్రమంతో పాటు హైదరాబాద్లోనే సుప్రీం కోర్టు బెంచ్ను ఏర్పాటు చేయడానికి తగు విధమైన ఒక కమిషన్ ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాలతో పాటు ఈరోజు హైదరాబాద్ మహానగరానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగులో ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చిన ఐటీఐఆర్ ప్రాజెక్టుని పునఃప్రారంభం చేస్తామని, మరి భద్రాచల దేవాలయ అభివృద్ధికి అడ్డుగా ఉన్న మరి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఆంధ్రాలో విలీనమైన ఐదు గ్రామాలు అయిన ఏటవాక, గుండాల, పురుషోత్తంపట్నం, కన్నెగూడెం మరియు పిచ్చుకులపాడులో తిరిగి తెలంగాణ రాష్ట్రంలో విలీనం చేయడానికి, పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టుకి జాతీయ హోదాని కల్పించడంతో పాటు ఈరోజు ఇక్కడ విద్యాలయాల్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో విద్యను మరి పెద్ద ఎత్తున వారికి ప్రాధాన్యత ఇయ్యాలనే ఆలోచనతో ఆ రోజు మనం సంకల్పించిన రాష్ట్ర మేనిఫెస్టోలో సంకల్పించిన మరి మోడల్ పాఠశాలలతో పాటు ఈరోజు నాలుగు నూతన సైనిక పాఠశాలల ఏర్పాటు, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాల సంఖ్య పెంపుతో పాటు నవోదయ విద్యాలయాల సంఖ్య పెంపుతో పాటు ఇవన్నిటిని కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ప్రకారం కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామ పంచాయతీలకు నేరుగా, అదేవిధంగా స్థానిక సంస్థలకు నేరుగా వచ్చే విధంగా బదిలీలు చేయటం, మరి ప్రతి ఇంటికి సౌర శక్తితో కూడిన సొంత విద్యుత్ ఉత్పాదక వ్యవస్థ ఏర్పాటు చేయటం, ఈరోజు ఇవన్నిటికి సంబంధించి ప్రధానమైన ఇరవై మూడు మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు అనేక సందర్భాల్లో చర్చించి కేంద్రంలో మన congress పార్టీకి సంబంధించిన మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, మరి కేంద్ర మేనిఫెస్టో కమిటీ చైర్మన్ కు సంబంధించిన పెద్దలు చిదంబరం గారితో కూడా చర్చించి ఇవి ప్రధానమైన అంశాలు. ఈ ప్రధానమైన అంశాలు రేపు congress పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కేంద్రంలో ఇవన్నిటినీ మనం ఏర్పాటు చేసుకోవాలని వారి అనుమతితో ఈరోజు ఈ మేనిఫెస్టోలో ఐదు న్యాయాలు, ఈరోజు పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీతో పాటు తెలంగాణకు ఈ ప్రత్యేక హామీలు ఈ మేనిఫెస్టో ప్రకారం ప్రజలందరికీ చేరే కావాలని రాబోయే ఈ తొమ్మిది రోజుల కాలం పాటు ప్రతి ఒక్క congress పార్టీ కార్యకర్త, నాయకుడు మరి ప్రతి ఇంటికి వెళ్ళి రేపు congress పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ హామీలు ఏ విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మరి పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి congress పార్టీ ప్రభుత్వం ఏ విధంగానైతే ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ కేవలం మూడు నెలల కాలంలో ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసిన ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన సంబంధించి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఎప్పుడూ లేని విధంగా నాలుగు గ్యారంటీలను ప్రజల వద్దకు తీసుకెళ్లి ఈరోజు వారి మన్ననలను పొంది మరి పదిహేను పార్లమెంటు సీట్లు తీసుకురావడానికి ప్రయత్న భాగంలో అహర్నిశలు కృషి చేస్తా ఉన్న తరుణంలో మరొక మారు ఈరోజు పాంచ్ గ్యారంటీ పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీలో భాగంగా ఆ రోజు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు వచ్చి మరి కేంద్ర మేనిఫెస్టో రిలీజ్ లో భాగంగా సమన్యాయం, రైతు న్యాయం, కార్మిక న్యాయం, యువ న్యాయం, మహిళా న్యాయానికి సంబంధించిన ఈ పాంచ్ న్యాయ పచ్చీస్ గ్యారంటీతో పాటు మేము congress పార్టీ పక్షాన ఈరోజు పిసిసి అధ్యక్షులు మరి రేవంత్ రెడ్డి గారు మరి అత్యవసర పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు ఈరోజు నామినేషన్ వేస్తా ఉన్న సందర్భంలో వారు అక్కడికి పోవాల్సి వచ్చిన తరుణంలో వారు ఈరోజు రాలేకపోయినారు. మరి వారు పెద్దలు దీపాదాస్ మున్షి గారు, రోహిత్ చౌదరి గారు రిలీజ్ చేయాల్సిన అంశం విషయంలో మరి పెద్దలు దీపాదాస్ మున్షి గారి చేతుల మీదుగా ఈరోజు మనం ఈ మేనిఫెస్టోను ప్రత్యేకంగా రిలీజ్ చేస్తా ఉన్న సందర్భంలో I thank Madam Deepa Das Munshiji for giving us time to release this manifesto. With this I all అందరికీ వేదికపై కూర్చున్న మా congress పార్టీ నాయకత్వానికి, మిత్రులకి, సహకరించిన ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలు మంత్రి గారు. శ్రీధర్ బాబు గారు కొన్ని రోజులు తరబడి దీని మీద అధ్యయనం చేసినారు. వివిధ వ్యక్తులతో, సంస్థలతో, డౌన్ ట్రోడన్ కింద ఉన్నటువంటి గ్రామీణ స్థాయి congress కార్యకర్తలతో కూడా ఫీడ్బ్యాక్ తెప్పించుకొని రూపకల్పన చేశారు. దీంట్లో వారి సభ్యులందరూ కూడా నిరంతరం కన్వీనర్ జానయ్య గారు, సభ్యులు శ్యామోహన్ గారు, కమలాకర్ రావు గారు, ప్రస్తుత హర హరకర్ ప్రస్తుత గారు రిజ్వాన్ గారు, వీళ్ళంతా కూడా దీన్ని శ్రమించి దీన్ని రూపకల్పన చేస్తారు. అందుకే ఇంత మంచి ప్రజలకి అవసరం ఉన్నటువంటి మేనిఫెస్టో రూపకల్పన చేయగిన చేయగలిగినారు. మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ now I request Madam Deepa Das Munshiji, Honourable General Secretary in-charge Telangana.
नमस्कार। आज इस मैनिफेस्टो जो टीपीसीसी के तरफ से congress पार्टी के तेलंगाना का मैनिफेस्टो आज श्रीधर बाबू चेयरमैन मिनिस्टर रिलीज करने के लिए हमें बुलाए हैं। मैं आभार प्रकट करते हुए मंच में बैठे हुए मैनिफेस्टो कमेटी के सारे मेंबर्स, हमारे सिकंदराबाद के congress के उम्मीदवार दानम नागेंद्र जी मौजूद है मौजूद है अजहरुद्दीन भाई, फिरोज भाई, वेम नरेंद्र जी जो बैठे हैं हमारे।